హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీకు ఇప్పుడు గంగవల్లి కూరలో శనగపప్పు వేసి ఎలా కర్రీ చేసుకోవాలో చూసేద్దామా. దానికోసం అని చెప్పేసి మనం 2 గంటల ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును తీసుకున్నాము, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని తీసుకున్నాము, అలాగే గంగవల్లి కూరను కూడా మంచిగా తెంపేసి వాష్ చేసి పెట్టేసుకున్నాము. దాంతోపాటు మనం ఇప్పుడు తోటలోకి వెళ్ళి కరివేపాకును అయితే కోస్తున్నాము. ఈ కరివేపాకుని తీసుకొచ్చుకొని మనం వాటర్లో శుభ్రంగా కడిగేస్తున్నాము. కడిగేసిన ఈ కరివేపాకుని దోసుకొని మనం బౌల్లో అయితే వేసేసుకున్నాము. ఆ ప్లేట్లో, ఆనియన్ ప్లేట్లోనే ఇంతలోకే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. దాన్ని వంట చేసుకోవడం కోసం మనం ప్యాన్తో పాటు గరిటని, దాని మీద మూతని అవి కూడా సిద్ధంగా చేసుకున్నాము. దాంట్లో ఇప్పుడు సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాము. నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దాంట్లో వేయడం కోసం పోపు గింజల డబ్బాని కూడా తీసుకున్నాను. ఇది ఇంగువ. ఏ కర్రీలో అయినా ఇంగువ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. పులుపు ఉన్న పదార్థాలలో ఇంకా ఇంగువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. నేనైతే ఆల్మోస్ట్ ఎక్కువ శాతం ఇంగువ అయితే వాడటానికి అయితే ట్రై చేస్తాను. ఇంగువ తినడం వల్ల డైజెస్ట్ సిస్టమ్ బాగుంటుంది అని చెప్పేసి. అలాగే పోపు గింజలు వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ పోపు గింజలు కూడా కొంచెం చిటపట అంటుంటే మనం ఆనియన్ కరివేపాకును అయితే ఆయిల్లో వేసుకొని వాళ్ళని కలుపుతూ ఉండాలి. అటు ఇటు కలపడం వల్ల మనం కోసినప్పుడు అతుక్కుని ఉన్నటువంటి ఆనియన్ పీసెస్ అన్నీ విడిపోతూ ఉంటాయి. అందులో మనం కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం అల్లం కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ కలబెట్టేసి ఒక స్పూన్ అంత అల్లం వేసుకోవాలి. ఈ అల్లం పూర్తిగా ఆప్షనలే అండి, కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. కాకపోతే అన్ని కర్రీస్లో అల్లం వేసుకుంటే మంచిది. అల్లం కూడా మన హెల్త్కి మంచిది కదా. మళ్ళీ ఇది శనగపప్పుల కర్రీ కాబట్టి మసాలా కర్రీ లాగే ఉంటుంది మనకి. అందుకని చెప్పేసి అల్లం మసాలా యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, చాలా టేస్టీ కూడా వస్తుంది. అందుకని చెప్పేసి నేను అల్లం అయితే యాడ్ చేసుకున్నాను. అల్లం కూడా మనకి నూనెలో మగ్గేందుకు మనం కలపాలి. అల్లం మనం ఎప్పుడైతే నూనెలో వేస్తామో కలియబెట్టకపోతే అడుగంటిపోతుంది అది. అందుకని చెప్పేసి వేయగానే కలిపేస్తూ ఉండాలి. అల్లం మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నటువంటి శనగపప్పును ఈ పోపులో యాడ్ చేసేసుకోవాలి. ఈ శనగపప్పుని యాడ్ చేసేసుకున్న తర్వాత మనం గరిటెతోనే దాన్ని పూర్తిగా కలబెట్టాలి. మనకున్నటువంటి ఆయిల్లో కలిసిపోతుంది. మనం పోపులో వేసుకున్నటువంటి పసుపు ఆయిల్ అంతా మన శనగపప్పుకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత అట్లా కలుపుతూనే ఉండాలి. కలపకపోతే అడుగంటిపోతాయి పప్పులు కూడా. అందుకని చెప్పేసి ఒక 5 మినిట్స్కి ఒక 2 మినిట్స్కి ఒకసారి అలా అలా కలిపేస్తూ ఉండాలి. పప్పులు నూనెలో మాగిన తర్వాత మనం గంగవల్లి కూర కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కడిగి పెట్టుకున్న గంగవల్లి కూరను జల్లి గిన్నెలో వేసుకున్నాను. వాటరు విడిగా కావడం కోసం ఆ జల్లి గిన్నెలో వేసుకున్నటువంటి ఆకుకూరను తీసుకొని ఈ శనగపప్పులో అయితే వేసుకుని వీటిని కలుపుతూ ఉండాలి. ఈ ఆకుకూర చాలా త్వరగా మగ్గిపోతూ ఉంటుంది, అందుకని చెప్పేసి కలిపేసుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి. గ్రీనిష్ కలర్ అంతా పోయి ఆకు మగ్గితే రంగు మారిపోతుంది. ఆ రంగు మారిపోయిన తర్వాత మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను మా పిల్లల కోసం చారు అయితే పెడతాను. చారు పెట్టాల్సిన అవసరం లేదు అనుకుంటే మనం అలాగే ఇంకొంచెంసేపు మగ్గ పెట్టేసి కారం మసాలా వేసేసుకొని కలుపుకొని కారం మగ్గితే సరిపోతుంది, తీసేసుకోవచ్చు. కానీ నేను చారు పెట్టాలనుకున్నాను కాబట్టి పిల్లల కోసం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని వాటర్లోనే ఒక 5 మినిట్స్ వరకు మనం పప్పుని ఆకుకూరని అయితే ఉడికించవచ్చు. 5 మినిట్స్ తర్వాత మనం 2 స్పూన్ల కారం, ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ కలబెట్టుకొని దాని మీద మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉంచేసుకోవాలి. మనకి పప్పులు ఆకులు కూరలు ఉడికితే ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందన్నమాట. మనకి కూరకి చుట్టూ వారిలో మనకి ఆయిల్ పైన తేలుతూ ఉంటుంది. అప్పుడు మనకు తెలిసిపోతుంది పప్పు ఉడికిందని చెప్పేసి. ఇప్పుడు దాంట్లో కొంచెం మసాలా యాడ్ చేసేసుకోవాలి. మసాలా అంటే నేను మామూలుగా ధనియాలతో తయారు చేసిన మసాలా, హోమ్ మేడ్ మసాలా అదే వేసుకున్నాను కిందంతా. అది కూడా ఆప్షనలే, మనం తినము మనకు మసాలా పడదు అంటే వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే టేస్ట్ కోసం వేసాను. ఇలా వేసి తర్వాత కలిపేసుకోవాలి. ఇంకా మనకు వీలుంటే కొత్తిమీర పుదీనా అవి కూడా వేసేసుకోవచ్చు. మనకి ఎసరంతా గుంజిపోయి పప్పు అయితే ఉడికిపోతే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మాకు వాటర్ వద్దు, ఓన్లీ పప్పులు ఆకులే కావాలనుకుంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి పప్పు చాలా ఉడికిపోతుంది. చూడడానికి గింజలు గింజలుగా ఉన్నా కానీ ఇలా ఒక గింజని ఇలా పెట్టేసి ఇలా స్మాష్ చేస్తే ఊరికనే పిండి పిండిగా అయిపోతూ ఉంటుంది. చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది ఈ కూర. మా పిల్లలైతే ఈ కూరని పప్పుల కూర అని అంటూ ఉంటారు. మా పిల్లల కోసమే నేను వీక్లీ 2 టైమ్స్ అయితే చేస్తూ ఉంటాను. చూడండి పప్పు ఎంత మంచిగా ఉడికిపోయిందో. మీకోసమని ఒక గింజను ఇలా పక్కకు తీసుకొని ఏలు పెట్టి ఇలా నొక్కగానే ఉడికిపోయింది. ఈ కర్రీ చేసి పంపించమని ఒక ఫ్రెండ్ నన్ను అడిగారనమాట, ఆమె కోసమని ఈ వీడియో చేస్తున్నాను.